Hi friends, welcome back to our channel. ఈ రోజు వచ్చేసరికి మన మోక్ష మహావీర్ శారీ సెంటర్ నుంచి అండి. అంటే అయ్యప్ప హోల్సేల్ నుంచి చాలా మంది తెలుసు. And beautiful Gurudev branded digital saree collection and with beautiful borders అయితే. హాయ్ అండి, ఇవాళ ఏంటి అన్ని క్యాటలాగ్స్ వచ్చినాయి అండ్ బేల్స్ కూడా ఫుల్గా వచ్చిందండి. అసలు ఖాళీ లేదు, నడవడానికి కూడా ఖాళీ లేదు. అండ్ ఇక్కడ వచ్చేసరికి పైన 4 షాప్స్ కూడా వీళ్ళవే అనమాట. ఈరోజు కలెక్షన్ చూద్దాము అండ్ స్పెషల్ ఐటమ్ అయితే చూపించాలి అనుకుంటున్నారు. అసలు ఏం ఐటమ్ చూపిద్దారో చూసేద్దాము. అయ్యప్ప హోల్సేల్ నుంచి అండి, Moksha Mahaveer sari centre, shop number 11, Guntur city మార్కెట్లో అయితే ఉంటుంది. సో లేట్ చేయదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hi friends, welcome back to our channel. Moksha Mahaveer sari centre నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. Ayyappa wholesale, Guntur city market, shop number 11 అయితే వస్తుంది. పక్కా హోల్సేల్ షాప్ అండి. సో మంచి మంచి వీడియోస్ అయితే మనం మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి, రిటైల్ అయితే లేదు. ఈ వీడియోలో అయితే వచ్చేసరికి సింగిల్ వాళ్ళు దయచేసి కాంటాక్ట్ అవ్వద్దు, ఓన్లీ హోల్సేల్ వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అవ్వండి. అండ్ స్కిప్ చేయొద్దండి, మాక్సిమం డైరెక్ట్గా విజిట్ చేయండి. సో మాక్సిమం ఏంటంటే హోల్సేల్గా చాలామంది తీసుకుంటారు కాబట్టి అండ్ చాలా క్వాంటిటీలో తీసుకుంటారు కాబట్టి ఒకసారి విజిట్ చేయండి. ఒకటి కాదు 100 రకాల చీరలు వేల రకాల డిజైన్స్లో అయితే ఉంటాయి. సో స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు అయితే చూడండి. వన్ బై వన్ అయితే చూపించేస్తాను. అసలు ఏమేమి వచ్చినాయి బేల్స్ అనేది ఓపెన్ చేస్తూ చూపిస్తారు.
ఈరోజు స్పెషల్ వచ్చేదానికి చాలా మంది అడుగుతున్నారు కదా, బేలా అడుగుతున్నారు, గురుదేవు, ఇది గురుదేవ్ అనమాట.
గురుదేవ్ బ్రాండ్ వస్తుంది.
గురుదేవ్ చాలా పెద్ద బ్రాండ్. ఇది చాలా మంది అడిగారు మన కస్టమర్లు ఎవరైనా కానీ గురుదేవ్ కావాలి, గురుదేవ్ కావాలి అని అంటున్నారు. ఇలా కూడా ప్రతి ఒక్కటి కూడా ఇవన్నీ కూడా 1000 నుంచి 1500 రూపాయలు ఉంటుంది అనమాట ఐటమ్. ఇది ఫ్రెష్, ఈ ఐటమ్ వచ్చేదానికి ఫ్రెష్ అనమాట. ఏ సెకండ్ మిక్స్ సిఎల్ అలాంటిది ఏమి కాదు. ఇది వచ్చేదానికి ఫ్రెష్ ఐటము. దీనిలో 3 పార్సల్స్ ఉన్నాయండి రెడీగా. చాలా మంది అడిగారు కాబట్టి పార్సల్ టు పార్సల్ ఇస్తాము. ఓన్లీ వచ్చేదానికి 3 అంటే 3 పార్సల్స్ మాత్రమే ఉన్నాయి అన్నమాట.
ఓన్లీ 3 బేల్స్ మాత్రమే అయితే ఉన్నాయండి. ప్యూర్ ఐటమ్ వస్తుంది and
Pure digital print, pure digital print.
border కూడా మనకి weaving border, wow, cut work border కూడా ఇస్తున్నారు విత్ బ్లౌజ్.
డిజైన్స్ కూడా న్యూ న్యూ డిజైన్ వస్తుంది. ఏంటంటే ప్రతి ఒక్కడు కూడా క్యాట్లాగ్ ఇస్తాడు. ఇలాగా క్యాట్లాగ్తో వచ్చేస్తుంది. సేమ్ ఏ కలర్ ఉందో సేమ్ అదే క్యాట్లాగ్ ఇచ్చేస్తాడు. గురుదేవ్ అంటే చాలా అంటే చాలా పెద్ద బ్రాండ్.
డిజైన్స్
ఇది చాలా మంది అడిగారు కూడా. కాబట్టి ఏంటంటే మనకు రావడం కష్టమైనా కానీ తీసుకున్నాము.
గురుదేవ్ బ్రాండెడ్ అండి. ప్రజెంట్ చూపిస్తుంది, ఫ్రెష్ ఐటమ్ అయితే చూపిస్తున్నాను.
ఇది ఏదొచ్చినా కానీ 900 నుంచి 1500 దాకా ఉంటుంది శారీ. మామూలుగా అయితే విత్ బాక్స్ క్యాట్లాగ్ వస్తుంది అనమాట. ఏ చిన్న మిస్టేక్ కానీ సిఎల్ కానీ ఏమన్నా చిన్న వీవింగ్ మిస్టేక్ వచ్చినాక రిటర్న్ తీసుకుంటాను అనమాట.
ఫ్రెష్,
సరే కనపడుతుందా డిజైన్? నీట్గా కనపడుతుందా?
చాలా నీట్గా ఉందండి design, complete digital.
ఇది Fresh mix అనమాట. ఇది ప్రతి ఒక్కదాని కూడా ఏ ఫోటోకి ఆ ఫోటో వచ్చేస్తుంది కంపల్సరీగా. ఏ మిస్టేక్ ఉన్నా కానీ రిటర్న్ తీసుకుంటాను.
పార్సల్ అయితే ఒక మూడు పార్సల్స్ మాత్రమే ఉన్నాయి. బ్లౌజ్
కట్ వర్క్ వచ్చింది, మొత్తం కట్ వర్క్ వచ్చింది.
మొత్తం కట్ వర్క్. అంటే ముందుకు వచ్చేసి, అంటే ముందుకు వచ్చేసి.
విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మీకు హెవీ వర్క్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా డిజిటల్ డిజైన్, మొత్తం కూడా మీకు బోర్డర్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది. ప్రతిదీ క్యాట్లాగ్ మనకి ఇచ్చేస్తారు. ఇలాగా చక్కగా క్యాట్లాగ్ చూసుకొని కూడా తీసుకోవచ్చు. యాజ్ it is ఉంటుంది.
త్రీ పార్సల్స్ వచ్చేసిన అన్నిట్లో టూ పార్సల్ అయితే ఓపెన్ ఆర్డర్ ఉంది.
ఇది కూడా సింప్లీ సూపర్ అండి. అన్నీ బాగున్నాయి. ఓన్లీ హోల్సేల్ అండి, not for retailers. అందుకే నేను ప్రైజెస్ కూడా మెన్షన్ చేయట్లేదు, ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను.
ఇదిగోండి గురుదేవ్ బ్రాండ్. ఇప్పుడు మన బేలా, విపులు, విశాల్ ఎలా ఇస్తాడో సేమ్ అలాగే గురుదేవ్ ప్రింట్ కూడా ఎలా ఇచ్చేస్తాడు.
All over sari.
Bundles కింద పడేమో. ఇలాగ ఫుల్ వర్క్ కూడా వస్తాయండి. ఓన్లీ కట్ వర్కే కాదు, ఇలా ఫుల్ వర్క్ కూడా.
ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది దీని మీద.
Full all over work. ఇది ఏదైనా కానీ యాక్చువల్గా అయితే 900 నుంచి 1500 దాకా ఉంది వర్క్. ఇది ఏంటంటే మనం మన అయ్యప్ప హోల్సేల్ అంటే రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. ఫ్రెష్ మిక్స్. దీనిలో సెకండ్ సింగిల్ అయితే రెడీ లేవు. రెడీ అవ్వగానే మీకు చెప్తాను. ప్రెజెంట్ అయితే కనుక ఫ్రెష్ మిక్సే ఉన్నాయి. బండి సేమ్ ఈ డిజైన్లో ఇది ఒక కలర్.
అవును. సెల్ఫ్ కలర్ కాంబినేషన్తో హెవీ సీక్వెన్స్ వర్క్ అండి ఇది. బోర్డర్ అయితే half and half style, shoulder పళ్ళు హైలైట్ అవుతుంది విత్ బ్లౌజ్.
ఐటమ్ అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు, ఈ పేరు పెడితే వెళ్ళిపోద్ది అనమాట ఐటమ్. మన గురుదేవ్ అనే బ్రాండ్తో వెళ్ళిపోద్ది ఏదైనా కానీ. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా, ఏదైనా కానీ నెంబర్ 1. ఈ పేరు మీద వెళ్ళిపోద్ది ఐటమ్. ఎక్కువ పార్సల్ లేవు, ఓన్లీ 3 పార్సల్స్ మాత్రమే ఉన్నాయి.
ఇది వచ్చేసరికి మీకు కట్ వర్క్ స్పెషల్ వచ్చింది.
కట్ వర్క్కి ఇలా పైపింగ్ ఇస్తారు.
కింద వచ్చేసరికి ఓకే లేస్ అనేది అటాచ్మెంట్ ఇస్తున్నారు దీనికి.
ఫస్ట్ వన్ బ్లౌజ్ అండి, ఆల్ ఓవర్ సారీ. ఏదైనా హైలైట్ ఇందులో డిజైన్స్.
గురుదేవ్ అనేది చాలా పెద్ద బ్రాండ్, పేరు పెట్టి వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ సరుకు రావడం కూడా చాలా కష్టం. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇలా బండిల్కి వచ్చేసరికి 10 పీసెస్ వస్తాయి. ఒక ప్రజెంట్ అయితే కనుక 3 పార్సల్ రెడీగా ఉన్నాయి. దానిలో ఒక పార్సల్ అయితే ఒకటి రెండు పార్సల్ ఓపెన్ ఆర్డర్ ఉన్నాయి. మనకి ఎవరేం కావాలో త్వరగా బుక్ చేస్తుంది. ఇదిగోండి.
అండ్ ఎస్పెషల్లీ వ్యూవర్స్కి అయితే ఒకటి చెప్తున్నానండి, ఓన్లీ ఫర్ హోల్సేలర్స్ మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. రిటైల్ కావాలంటే రిటైల్ వీడియోస్ కూడా నేను సపరేట్గా తీస్తాను. సో రేపటి నుంచి వచ్చేసరికి మీకు బాక్స్ ఐటమ్ ఏదైనా కానీ రిటైల్ వీడియో అంటూ సపరేట్ అయితే చేస్తాను. అందులో నుంచి రిటైలర్స్ బుక్ చేసుకోండి. ప్రజెంట్ వీడియోస్ మాత్రం వచ్చేసరికి ఓన్లీ హోల్సేలేనండి. దయచేసి రిటైలర్స్ ఏమీ అనుకోవద్దు, సింగిల్ అయితే ఉండదు, ముందే మెన్షన్ చేస్తున్నాను. అండ్ that ఎప్పుడు బిజీగా ఉంటుంది షాపు.
ఇదిగోండి, ఇది వచ్చేదానికి ఓన్లీ 3 పార్సల్స్ మాత్రమే ఉన్నాయి. బండిల్స్ మొత్తం నేను చేస్తాను చూడండి.
ఓన్లీ 2-3 పార్సల్స్ అండి. ఆల్రెడీ ఓపెనింగ్ ఆర్డర్స్ చాలా అయితే ఉన్నాయి, తొందరగా అయిపోతుంది. దట్టు గురుదేవ్ బ్రాండెడ్లో అయితే వస్తుంది. ఫ్రెష్ ఐటమ్ అండి, ఓన్లీ ఫర్ హోల్సేలర్స్ అండి, not for retailers. Retail videos కూడా అయ్యప్ప హోల్సేల్ నుంచి నేనైతే షేర్ చేస్తాను, అప్పుడు మీరు కాంటాక్ట్ అయ్యి ఇందులో బుక్ చేసుకోవచ్చు. అండ్ హోల్సేల్ సపరేట్ ఉంటుంది, రిటైల్ సపరేట్ అయితే ఉంటుంది. అండ్ క్వాలిటీ వచ్చేసరికి మీకు pure
Pure digital print, pure original digital print.
I mean laser georgette అలా వస్తుందా?
ఇది డిజిటల్ అండి, Digital print.
Digital saris.
Quality అయితే నెంబర్ 1. డిజైనర్ శారీస్ కూడా డిజైన్స్ మటుకు గురుదేవ్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు, ఫుల్ డిమాండ్. ఐటమ్ చూపించేసేద్దాం.
ఓకే, నెక్స్ట్ వేరే ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
మదురై పట్టు క్యాట్లాగ్లో మదురై పట్టు
క్యాట్లాగ్స్లో మదురై పట్టు.
సిల్వర్ కాంబినేషన్ వస్తుంది. రేట్ అయితే చాలా రీజనబుల్గానే ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా న్యూ డిజైన్స్. కలర్ చార్ట్ కూడా, ఈ కలర్ చార్ట్ మామూలుగా అయితే మన చూసుంటారు కదా, ఈ కలర్ చార్ట్ రాదనమాట.
ఈ కలర్ అసలు రాలేదండి మదురై పట్టులో.
రాదు. ఈ కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ క్లాస్ కలర్స్ అనమాట. ఇవన్నీ మామూలుగా అయితే రెడ్, మెరూన్, గ్రీన్ అలా ఇస్తాడు.
అవును,
ఇదేంటంటే న్యూగా
డస్టీ డస్టీ కలర్స్ వచ్చినాయి ఇందులో.
లాంచ్ చేశాడు. చాలా క్లాస్
అసలు కంపారిజనే లేదండి ఆ చాట్కి ఈ చాట్కి.
లేదు అసలు, ఐటమే సపరేట్. మనకు తెలుసు కదా, మన దగ్గర మన సెలక్షనే చాలా చాలా డిఫరెంట్గా ఉండిద్ది.
అవును, గ్రేష్ బ్లూ ఉందండి, గ్రే కలర్ కాంబినేషన్, మెంతి పెసరలాగా అసలు చాలా బాగుంది కలర్ చార్ట్.
ఒకవేళ మన కస్టమర్ హోల్సేల్ సేల్ చేసుకోవాలన్నా కానీ ఒక రేటు నిలబెట్టి అమ్మచ్చు, ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ మ్యాక్సిమం త్వరగా రాదు.
ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి.
అవును, డిజైన్ మారుతుంది మళ్ళీ. ఏ డిజైన్ కాదు డిజైన్ అండి. ట్రిచి పట్టు.
కలర్ చార్ట్ మామూలుగా అయితే రెడ్, మెరూన్, గ్రీను, వైన్ కలర్ ఆ స్టైల్ వస్తుంది.
అవును,
ఏంటంటే అలా కాదు, చాలా క్లాస్ కలర్స్ అనమాట. మన కస్టమర్ మన సేల్స్ చేసుకున్న కస్టమర్ కూడా సేల్ చేసుకోవడానికి చాలా రూపాయి నిలబెట్టి అమ్ముకోవచ్చు. ఎందుకంటే కలర్ చార్ట్ అలా రాదు కాబట్టి.
ఇది 6 కలర్ చార్ట్ వస్తుంది.
6 కలర్ చార్ట్ వస్తుంది.
క్యాటలాగ్ డిజైన్స్ అండి ఈరోజు చూపిస్తుంది. అండ్ ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదండి. సేల్ చేసుకునే వాళ్ళకంటే అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది ఉంటుందని వాళ్ళ రిక్వెస్ట్ మేరకు మాత్రం అసలు నేను ప్రైజెస్ అయితే చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళు సేల్ చేసుకోవాలి, వాళ్ళకి ప్రాఫిట్ రావాలి కదా, అందుకని చెప్తున్నాను.
ఇది కూడా ఒక పార్సల్ మాత్రమే అండి. ఈ క్యాటలాగ్ కూడా ఒక ఎన్ని 2 4 ఒక 6 క్యాటలాగ్లు 7 క్యాటలాగ్లు ఉన్నాయండి.
ఓకే, వేరు వేరు డిజైన్స్ ఉంటాయి క్యాటలాగ్స్లో.
వేరే వేరే డిజైన్స్ వస్తాయి.
Welcome back to our channel. ఈ రోజు వచ్చేసరికి మన మోక్ష మహావీర్ శారీ సెంటర్ నుంచి అండి. అంటే అయ్యప్ప హోల్సేల్ నుంచి చాలా మంది తెలుసు. And beautiful Gurudev branded digital sari collection and with beautiful borders అయితే చూపిస్తున్నాను. అండ్ కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్ అయితే ఉంది. బట్ ఏంటంటే లిమిటెడ్ స్టాక్ అండి, ఓన్లీ 3 బేల్స్ అయితే ఉన్నాయి, వెంట వెంటనే అయిపోతుంది. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. జస్ట్ నేను 2 or 3 pieces అయితే చూపిస్తున్నాను. డిఫరెంట్ వెరైటీస్ అండి గురుదేవ్ బ్రాండెడ్లో అయితే దొరుకుతుంది. దట్టు మీకు ఫ్రెష్ ఐటమ్ అయితే వస్తుందండి. ఈ డిజైన్స్లో అయితే వచ్చేసరికి ఎస్పెషల్లీ ఇవన్నీ న్యూ డిజైన్స్, మీకు మార్కెట్లో ఈ బ్రాండ్లో ఎక్కడ దొరకవు. సో దొరికినా మీకు చాలా కాస్ట్ ఉంటుంది. అండ్ బయట ఏదైనా మాల్స్లో చూసుకున్న డబల్ ప్రైస్ అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతుంది. అండ్ అయ్యప్ప హోల్సేల్లో మాత్రమేనండి ఇంత తక్కువ ప్రైస్కి అయితే దొరుకుతుందండి ఈ కలెక్షన్ అయితే. చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ పరంగా అందరికీ తెలుసు, వీళ్ళ షాప్ నుంచి పర్చేస్ చేస్తున్న కస్టమర్స్కి అనమాట. అండ్ హోల్సేలర్స్కి ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం సూపర్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ప్రతి దానికి ఏంటంటే మీకు ఇలాగ బార్డర్ అనేది ఎస్పెషల్లీ వర్క్ ఉన్న బార్డర్ కానీ, సీక్వెన్స్ కానీ, కట్ వర్క్ బార్డర్స్ కానీ అన్ని రకాల కలెక్షన్ చూడొచ్చు. సో ఇలాగ మీకు బేల్స్ బేల్స్ అయితే ఉంటాయండి. బండిల్స్ బండిల్స్ పర్చేస్ చేసుకోవాలి. ఓన్లీ ఫర్ హోల్సేలర్స్కి ఈ వీడియో అయితే. అండ్ రిటైలర్స్కి అయితే ఈ వీడియో కాదండి. రిటైలర్స్ కావాలనుకుంటే నేను సపరేట్గా ఏంటంటే రిటైలర్స్ కోసం సింగిల్ సారీ వీడియోస్ కూడా చేస్తాను అయ్యప్ప హోల్సేల్ నుంచి. అంటే ముందు వీడియోస్ అయితే వస్తాయి. సింగిల్ వాళ్ళు ప్రజెంట్ అయితే దయచేసి కాంటాక్ట్ అవ్వద్దు, ఓన్లీ హోల్సేల్ వాళ్ళని. అండ్ ఎవరైనా ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ చిన్న చిన్న ఏదైనా షాప్స్ అనేది ఓపెన్ చేయాలనుకుంటే ఇక్కడ నుంచి మీరు ఇలాగా బండిల్స్ రకం పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ హోల్సేల్ వాళ్ళకి మాత్రమేనండి, మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చరికి cut sari collection already last time వీడియోలో చెప్పాను కదండి, కొంచెం టైం పడుతుంది, ఒక 4 to 5 days అలాగని. సో ప్రజెంట్ అయితే రెడీగా అయితే ఉన్నాయి. కట్ సారీ కలెక్షన్ అయితే వస్తుందండి. బండిల్కి వచ్చరికి 30 పీసెస్ అయితే ఉంటాయి, 30 డిఫరెంట్ పీసెస్ అనమాట ఉండేది కూడా వచ్చేసరికి. అండ్ ఓన్లీ ఫర్ హోల్సేలర్స్కేనండి ఇది కూడా వచ్చేసరికి. హోల్సేల్ వాళ్ళు డైరెక్ట్గా వీటి కోసం కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ప్రైజెస్ కూడా దీనికి నేను మెన్షన్ చేయట్లేదు. సో కొంచెం రెగ్యులర్ ఐటమ్, పెట్టుబడి ఐటమ్ అయితే మెన్షన్ చేస్తున్నాను కాబట్టి డిఫరెంట్ ఐటమ్ మాత్రం నేనైతే మెన్షన్ చేయట్లేదు. ఇంకా lots and lots of collection ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, చక్కగా కటింగ్లు జరుగుతూ ఉంటాయి. అండ్ ఇదిగోండి ఫుల్ స్టాక్ మళ్ళీ రెడీగా అయితే వచ్చేసింది. మినీ సూరత్ అండి.